డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నా సిమాంత గారిచే గొప్ప ప్రారంభం ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం ఏంటి సార్ బొచ్చు బిగేసిన గోల్డ్ అలా తయారయ్యారు నువ్వు ఎంత ఇక్కడికి వచ్చి ఇప్పుడే గంట క్రితం అంటే మొత్తం చూసాం అనమాట ఏం చూడలేదు సార్ మీరు లోపలికి వెళ్ళడం వాళ్ళు కాళ్ళు పట్టుకోవడం వాళ్ళ కాళ్ళతో మిమ్మల్ని కొమ్మటం మీ బొచ్చు పేగటం ఏం చూడలేదు సార్ ఓహో మొత్తం చూసావు అనమాట ఈ మ్యాటర్ అక్కడ చెప్పవు కదా చెప్పకపోతే మీరు ఫీల్ అవుతారు కదా నువ్వు అలా ఫిక్స్ అయ్యావా అరే మొన్న ఎప్పుడో సెలవు అడిగినట్టున్నావు రేపైతే బెటర్ రేపేంటి ఎల్లుండి అవతల వెళ్ళుండి మొత్తం నాలుగు రోజులు తీసుకో థ్యాంక్ యూ తీసుకో ఏ అతని ఎవరే చెప్పాను కదా ఓ కాసా

నీ సోలోకి ఒక మీ దగ్గర జ్యోతిష్ కుప్పించుకోవడానికి రాలేదు మన పెళ్లి గురించి మీ ఇష్టపడ్డానంటూ ఒక ప్రేమించి మోసపోయిందయ్యా పెళ్లి చేసుకోమంటే నేను చేసుకోను మీ ఇష్టం వచ్చింది చేసుకోండి ఎవడాడో పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ అయ్యా పెండ్ కావాలన్నా పానం అయ్యా పెండ్లి చేసుకోపోతే చచ్చిపోతానన్న భయం ఆ ఎస్ఐ కండలో చూడాలా ఉంటామయ్యా ఉంటావయ్యాడో ప్రేమించిండంట వాణ్ణి చంపొచ్చే కదా మాట చెప్తున్నావు రాయ బండి చంపొద్దామనే పోయినా బాపు కానీ చెల్లెమ్మ కూడా కానీ ఇష్టపడుతుందా పెళ్లి జిల్లా అంతా ఏంట్రా ఇలా జరిగింది ఇప్పుడు ఏం జరిగిందని బాపు ఆ బాపు మోసం ఇచ్చి పెళ్లి చేయమంటే చేస్తానని వాళ్ళకి మాటిచ్చిన గదే చెల్లెం ఇష్టపడదంటే వాని చంపేయమంటున్నా ఇది ఎక్కడ ధర్మం బాపు దుర్గా నువ్వెప్పుడు ఒక మాట చెప్తుంటావు బాపు యాదుందా మనం బతికున్నంత వరకు ఈ వరంగల్ గడ్డ మీద ఈ ఆడబిడ్డ కంట నీరు పెట్టకూడదని నువ్వు గిట్లా ఈ పెళ్లి కాదంటే అదే జరుగుతుంది పూరడు మంచోడు మా కూడా నచ్చింది బాపు రే దుర్గా కుర్రాడి నచ్చాల్సింది నాకు వాణ్ణి పిలిపించి మాట్లాడతాను రే ఏదైనా తేడా వస్తే పోయేటిది ఇంటి పరువే కాదు మీ నాయన ప్రాణం కూడా బాగా నిండినట్టుంది కట్ చేస్తుండు బాలరాజు చేయని ఆడే దొరుకుతాడు అవు కదా హలో నేను బిజీ బాలరాజు మాట్లాడుతున్నాను జంగల్ కే జంగిలీ కొడుకు ఆరా హలో కూడా చక్కగా నోలే సరే మీరే సార్ నమస్కారం సార్ మీరేంటి తెలియకుండా స్టైల్గా మాట్లాడాను సార్ స్టైలా నీ మూతికి మ్యాచ్ కాదు బే ఓ కరెక్టే సార్ అవరా బాలరాజ్ నీ దోస్త్ ఏం ఫోన్ కట్ చేస్తుండు అంటే అది తెలియదు సార్ వాడు మంచి మరీ అత్తోడు ఫోన్ ఎత్తిండా ఓకే లేకుంటే నీ బుడమకాయకి స్టైల్లో డిస్కషన్ ఉంటది సార్ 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 డిస్కషన్ ఎందుకు లేదు సార్ ఇంత చిన్న మ్యాటర్ కి వాడు ఆఫీస్లోనే ఉన్నాడు సార్ ఏయ్ ఒకసారి ఫోని బే దుర్గా ఫోన్ హలో ఏమరా ఫోన్ అది అది ఫోన్ పోయిందండి గీ దుబ్బాసులే కలిగి ఇట్లా చేసినావనుకో ఫోన్ కాదు నువ్వే పోతావు హుషారి పని చేయి మా బాపుతో నేను సంగతి చెప్పిన చంపేర్రా సాలేగా నని చెప్పిండు గా ఏదో కింద మీద చేసి ఆపిన తీ మా బాపు నీతో మాట్లాడాలంట ఓసారి వరంగల్ అర్చిపో సరే తి ఉంటా మరి ఏమన్నాడు ఒకసారి వరంగల్ రమ్మన్నాడు పెళ్ళు పని అయిపోద్ది వెళ్తే నా పెళ్ళి అయిపోతుంది సార్ పెళ్ళ వాళ్ళు చేసుకోమంటే నువ్వు చేసుకుంటావా పదా పోలీస్ స్టేషన్ పదా కంప్లైంట్ చేద్దాం ఏం లాభం లేదు ఏ వాళ్ళు పోలీసులనే కాదు అవసరం పోలీస్ స్టేషన్ కూడా కొంటారు సారీ కబ్జా చేసేస్తారు అది కాదు ఇక్కడ నువ్వు నీ కోసం ఎతకలా చేస్తున్నాను రా వాళ్ళు నీ కోసం మళ్ళీ ఫోన్ చేస్తారు అయినా మీరేం సార్ వాళ్ళు ఫోన్ చేస్తే లేడని చెప్పొచ్చుగా లేపేస్తారని చెప్పారు రామ్మని వీలేంటో కంప్యూటర్ వైరస్ తగులుకున్నాడు నన్ను తగులుకున్నాడు చెల్లెలు తగులుకోలే వాళ్ళు నమ్మకపోయినా పర్వాలేదు పక్కన నుండి మీరు కూడా అప్పుడు నీ పక్కనే నేను లేను కదరా సార్ సిచువేషన్ అలా సింక్ అయిందిరా బిల్ ఆడిన చేతిలో బాంబు పెడితే వేయకుండా ఉంటాడా పిలకవాడి చేతిలో పెడితే పేయకుండా ఉంటాడా నొప్పి భరించాలిరా మరి మనం ఏం చేయలేమా జుట్టుండాలా గానీ ఎన్ని హెయిర్ స్టైల్స్ అయినా దువ్వుకోవచ్చు ప్లాన్ ఉండాలా గాని ఎలాగైనా తప్పించుకోవచ్చు ఐడియా ఏంటది ఒక వారం ఎక్కడికైనా వెళ్ళిపో ఇక్కడ అంతా సెటిల్ అయ్యాక తిరిగొద్దు గాని రాత్రి బాగా ఎంజాయ్ చేశా కదరా అరే సుబ్బు అలా చూడు దేవకర్ ఎలా ఉన్నారు కదా నేను దేవేంద్రుడి ఏమో డౌట్ వస్తుందిరా ఫోన్ నో డౌట్ వాడే దుర్గా

హలో గోవాలో కొత్త వరంగల్ గిట్లు ఉందా ఏ మీ వీడికి రమ్మంటే ఆడికి పోయినావు అంటే గోవాల బీచ్ ఉంది కదా అని దునియాల నువ్వు వేడి కన్నా పో నీకంటే ఒక్క నిమిషం ముందు నా నీడా ఆడుంటుంది స్కూల్ పిల్లగాని లెక్క తప్పించుకునేడు లెక్కలని దమాకులకి తీసేయి ముంగటున్న కర్రం చూసినావు కదా నీ బాడీని తుపడలు తుపడలు చేసి చేపలకి దావ నీ పక్కనే ఉన్నాగా బుడమకాయల బాలరాజు గారికి ఫోని అయ్యి మీతో మాట్లాడతారా మాట్లాడండి హలో చెప్పినా గా స్టైల్ నీ మూతికి మ్యాచ్ కాదని రే బుడమకాయ గోవాలో బాగానే తొలగిస్తున్నట్టు నువ్వు రే నీ ముందు సముద్రం దిక్కు ఓ తెల్ల తోలు పోరు నిలబడ్డది నచ్చిన సూపర్ గా నచ్చిన దానికి కూడా నేను నచ్చుంటానన్నా

ఏదేమైనా ఫస్ట్ టైం ప్రైవేట్ ఫ్లైట్ ఎక్కినందుకు చాలా హ్యాపీగా ఉందరా అమ్మా తాగేసి నడుస్తారా ని సార్ అవును సార్ మనం ఏమన్నా హైదరాబాద్ రోడ్ లో కార్ দোల్తనామా విమానమే కదా ఎత్తడం దించడమే దాని పని చేస్తുകൊണ്ടാണ് కరెక్టే సార్ ఈ మాట కామట చెప్పుకోవాలి కదా సార్ బస్సులు రైలు ప్రయాణాల కంటే విమానం ప్రయాణం చాలా ఫాంటాస్టిక్ గా ఉంటది సార్ సార్ నాకు డౌట్ హైదరాబాద్ వెళ్ళటానికి ఎంత టైం పడుతుంది సార్ ఎంతసేపు మాస్టర్ మన పేర్లు చెప్పుకునే లోపు హైదరాబాద్ వచ్చేస్తది అలాగా అంతే పేరు బాలరాజ్ అండి పేరు అయ్యారు అయ్యారా సూపర్ సార్ వేణుగోపాల అయ్యారే ఓహో చిన్న స్వామి వేణుగోపాల్ అయ్యారు முத்துவாமி வேணுகோபாலிசுவாமி வேணுகோபாலப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி வேணுகோபாலரு நம்ம திருச்சாபள்ளிப்பள்ளி பெரம்பதூர் முத்துசாமிசாமி வேணுகோபாலரு கொஞ்சம் இல்ல சார் இருக்கே இருக்கீனிவாசன் திருச்சாப்பள்ளிப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி சின்னசாமி வேணுகோபாலஅயர் అబ్బా సూపర్ సార్ సూపర్ సార్ మీ పేరు సార్ మీ పేరు చెప్పే హైదరాబాద్ ఏంటి సార్ అమెరికా అయిపోద్ది సార్ సార్ ఇది నా అసలు పేరు ఇల్లే ఆహ్ ఎన్నో ముద్దు పేరు ఓ ముద్దు పేరు ఆమా అసలు పేరు వేరే కేక్ సార్ ఏంటి సార్ అది రాజశేఖర రాజగోపాల శ్రీనివాసన్ తిరుచోపల్లి మీరు అస్తమానం ఆకర్షణలో తిరుగుతుంటారు కదా సూర్యుడిని ఎప్పుడైనా చూసారా చాలా సార్లు చూశాను ఇక్కడ పడ ఉంటాడు మరి చంద్రుణ్ణి చిన్నప్పుడు మా అమ్మ చందమామ రావే జాబిలి రావే అని గోరుముద్దలు తినిపిస్తూ ఆ చంద్రుడిని పిలిచేది సార్ కానీ అతను రాలేదు సార్ దాంతో మా అమ్మ ఫీల్ అయింది నేను హర్ట్ అయ్యాను ఆ తర్వాత పైలట్ అయ్యాను సార్ ముప్పై ఏళ్ళ నుంచి సార్ ఆ చంద్రుడి కోసం బట్ ఆయన ఎవరు మెట్టిం సార్ ఈ సూర్యుడు మటుకు రోజు కనబడతాడు సార్ ఆ చంద్రుడి సార్ నాకు సార్ కూల్ సర్ కూల్ సర్ నేను మనేజ్ చేస్తాను కదా ఎలా మ్యూజిక్ తో డెవలప్ చేస్తాను ఓకే ఆడు రాడు సార్ ముప్పై ఏళ్లు నుంచి ఎక్కడ ఇక్కడ ఆడు రాడు ఆడు రావో సార్ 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 మీరు ఎక్సైట్ అవ్వకండి సార్ రేయ్

సార్ మన దగ్గరకు వచ్చాం తప్పని తిప్పేస్తాను హలో హలో అక్కడ ఎవరన్నా ఉన్నారా మా గోడ ఎవరికైనా వినిపిస్తుందా నాకు వినిపిస్తుంది అండి హలో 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 ఎవరికి వినపడటం లేదురా హలో హలో ఎవరైనా ఉన్నారా హలో ఎవరైనా ఉన్నారా నమస్కారం నా పేరు డీకే బోస్ బోస్ డీకే అని కూడా అంటారు హైదరాబాద్ ఫ్లైయింగ్ క్లబ్కి స్వాగతం సుస్వాగతం మా ప్రాణం పోయేలా బాబు మీ వాయిస్ బాగుంది వాయిస్ బాగుందా పాట పండ పరి వదిలే మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి చాలు ఇటువను సార్ సార్ నేను ఒక ప్రైవేట్ ఫ్లైట్ లో ఉన్నా సార్ మా పైలట్ తాగి પડી పెడండి మరి ఫ్లైట్ ఎప్పుడు వొల్తన్నారు భయ్యా నేనే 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 అంటే ఎవరు భయ్యా చూడు సుబ్బు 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 నా పేరు సార్ చూడు ఒక్కసారి సుబ్బు నీకింతకు ముందు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉందా అసలు ఫ్లైట్ కిందకి దిగే ముందు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి ఫ్లైట్ కిందకి ఎలా దిగుతుందో తెలియాలంటే ముందు పైకి ఎలా ఎగురుతుందో తెలియాలి పైకి ఎగిరిన తర్వాత దాన్ని ఎలా నడపాలో తెలుసుకోవాలి దానికంటే ముందు ఫ్లైట్ అంటే ఏంటో తెలుసుకోవాలి ఈ ప్రైవేట్ ఫ్లైట్ బరువు ఇరవై గ్రాములు దానికి రెండు ఇంజిన్లు రెండు ప్రొఫెలర్స్ రెండు ఫ్యాన్స్ ఉంటాయి భయడా నువ్వే మమ్మల్ని తప్పేటట్టున్నావు ఎలా దిగాలో చెప్పరా ఫ్లైట్ కిందకి దింపడానికి రెండు ఎమర్జెన్సీ మార్గాలు ఉన్నాయి మూడోది కాక్పిట్ లా ఉంది ఇవి మీకు చెప్పడానికే నేను ఇక్కడ ఉన్నాను చెప్పడానికి ఇప్పుడు మీరు ముందుకు చూడండి మీకేం కనిపిస్తుందో చెప్పండి భయ్యా చావు కనపడుతుంది లేదు లేదు చావు కంటే ముందు అంటే మీ ముందు గుండ్రంగా ఓ పెద్ద చక్రం కనపడుతుందా ఉంది

కానీ ఎప్పుడు పని చేస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో ఆ కంపెనీ వాడు కూడా గ్యారెంటీ ఇవ్వలేదు మేము మాత్రం పౌడర్ గ్యారెంటీ సార్ సార్ పౌడు ఒరే నేను దండం పెడతాను ఎలా దించాలో చెప్పరా ఓకే ఒకసారి మీ పెట్రోల్ ఇండికేషన్ ముళ్ళు ఉందో చూసి చెప్పండి ఇండికేషన్ థ్యాంక్ యూ రెచ్చికలు పడింది సార్ దాని అర్థం మీ పెట్రోల్ కూడా అయిపోయిందండి పెట్రోల్ అయిపోయిందా పెట్రోల్ అయినప్పుడు చూసుకోవాలి కదా ఏడు సార్ కంప్లైంట్ కొడుతున్నారు తొక్కలే ఐదు నిమిషాలు గట్టిపోత మీరు ఉండండి సార్ ఇప్పుడు ఏం చేయాలి సార్ ఇప్పుడు మీరు ఏ దిక్కులో ఉన్నారు భయ్యా ఏ దిక్కు లేకుండా ఉన్నో అయితే నేను చెప్పినట్టు తూచా తప్పకుండానండి ఆ చెప్పండి ఓ భగవంతుడా ఓ భగవంతుడా నమో వెంకటేశా నమో వెంకటేశా మేము ఏ పాపం అన్నా చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమింపు మమ్మల్ని దయతో నీ దగ్గరికి తీసుకుని వెళ్ళి మమ్మల్ని దయతో చూడండి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరూ ఎప్పుడోకప్పుడు చనిపోవలసిన వాళ్ళమే ఎందుకంటే చావు అనేది ఒక నిజం దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు ఇది నేను చెప్పడం లేదు ఎన్నో పురాణాలు ప్రకటించాయి చావు అనేది స్టెప్ బై స్టెప్ ఎలా దగ్గరికి వస్తుందో మనుషులు తెలుసుకోలేరు సడన్ గా వచ్చేస్తుంది వచ్చి నేను అడగలరా మీరు అడిగింది నా హెల్ప్ అన్న ప్రాణాల రే నా జీవితంలో ఇంతవరకు నేను ఎవరిని హెల్ప్ అడగలేదు తెలుసా మీకు చెప్పండి నడకేంట్రా మెయిన్ రోడ్డు మీద నడుపురట్టు అయిపోతారా తప్పండి తప్పండి తప్పండ్రై పోతు హాయ్ సుబ్బు గోవా ఎలా ఉంది నేను గోవాలో లేను హైదరాబాద్ లోనే ఉన్నాను అదేంటి ఆ రౌడీ బ్రదర్సు అక్కడ కూడా వాళ్ళ మనుషులు పంపించి భయపెట్టి ఇక్కడ తీసుకొచ్చారు తీరా ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఎల్లుండి మంచి రోజు వాళ్ళు చెల్లిని తీసుకుని వరంగల్ రమ్మంటున్నారు నాకు చాలా భయంగా ఉంది మధు భయం ఎందుకురా నేను చెప్పినట్టు చెయ్యి డైరెక్ట్ గా అమ్మాయి దగ్గరికి వెళ్ళి మీ అన్నయ్య పెట్టి టార్చర్ నుంచి నేను బయటపడాలంటే మీరు నాకు హెల్ప్ చేసి పెట్టాలి ఏ హెల్ప్ అది మీరు ఒకసారి వర్జినిటీ టెస్ట్ చేయించుకోవాలి సారీ అండి ఒక అమ్మాయిని నేను నాకు తెలుసు కానీ ఈ ప్రాబ్లం వల్ల నేను చాలా డిస్టర్బ్ అయ్యాను నేనేం చేస్తాను నాకే తెలియట్లేదు ఐ ఎమ్ రియలీ వెరీ సారీ నువ్వేంటి చీకటి ఇంటికి వచ్చేస్తాను కొంప తీసి పోయిన జన్మలో ఇల్లు నీదా ఈ డ్రెస్ నీది ఈ డ్రెస్ అంటే మీకు చాలా సెంటిమెంట్ అన్నారు కదా అందుకే తీసుకొచ్చాను కొంచెం మాట్లాడాలి కూర్చోండి మీరు చెప్పిన దాని గురించి ఆలోచించాను దేని గురించి ఆలోచించారు కాంపిటీషన్ ఇంటి గురించా నాకున్నది దొరటేనండి బాబు చిచి అది కాదు నేను మెడికల్ చెకప్ చేయించుకుందాం అనుకుంటున్నాను చాలా థాంక్స్ అండి థాంక్స్ అ లాట్ ఇప్పటికే నా బాధ అర్థం చేసుకున్నారు థాంక్యూ ఐ యామ్ రియల్లీ సారీ అండి జ్యూస్ తాతారా నో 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 వంటల పుస్తకాలు పాటల పుస్తకాలు వంటల పుస్తకాలు పాటల పుస్తకాలు ముగ్గుల పుస్తకాలు జోకుల పుస్తకాలు వంటల పుస్తకాలు నాకు నడిచే ఓపిక లేదు నా వల్ల కావడం లేదయ్యా నిన్నటి నుంచి ఏమీ తినలేదు కదా చాలా నీరసంగా ఉంది రెండు బిస్కెట్ ప్యాకెట్లు కొంచెం ఓపిక పట్టు లక్ష్మి ఇవాళ ఎలాగైనా ఒక్క పుస్తకం అన్న అమ్మేని ఆకలి తీరుస్తాను కథల పుస్తకాలు ప్యాకెట్ పంటల పుస్తకాలు జార్త జోకుల పుస్తకాలు ముగ్గుల ఇరవై రూపాయలండి ఓ ఐదు పుస్తకాలు నువ్వు నాకు బుక్స్ చదివే అలవాట్లేదు అలాంటప్పుడు ఈ బుక్స్ కొనకుండా డబ్బులు ఇచ్చి ఉంటే అతను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదా అలా ఇస్తే అతను తీసుకోడు కలు లేకపోయిన పుస్తకాలు అమ్ముకుని వాళ్ళ ఆకలి తీర్చుకుందాం అనుకుంటున్నాడు అతనికి అడుక్కునే ఆలోచన లేదు అతను అడుక్కుండా దానం ఇచ్చి అతను ఆత్మాభిమానాన్ని హర్చలేను